అందరికి హాయ్. ఇదిగోండి పడుడు చెట్టు, ఇది మిరప చెట్టు. మేము ఎప్పుడన్నా మిరపకాయలు ఒలుచుకొని గింజలు ఇక్కడ వేస్తాం కదా, చిన్ని కొమ్మకు చూడు, ఇదిగో చూడు, ఒకటి రెండు పది కాయలు కాసింది కొమ్మ ఒక్కటే. చూడండి, ఆ పక్క ఇంకొక చెట్టు పడ్డదండి, బాగా కాసినాయి. పడుడు చెట్టు చూడు, పడుడు చెట్టు ఫలితం ఇచ్చాదంటుండే అలా అంట. ఇగో ఇవి తేజ మిరపకాయలండి, అదుర్సు ఇది కారము. ఇప్పుడు కొన్ని కోసుకుందాం పండు మిరపకాయలు. వేసుకొని ఆయిల్ లేకుండా తాలింపు లేకుండా పచ్చడి చేసుకొని తిందాం ఇప్పుడు. ఇగో ఇవన్నీ కాయలే, ఇగో ఇవన్నీ కాయలే, దండిగా ఉంటాయి కాయలన్నీ. ఇగో ఇవి కొద్దిగా నల్లగా ఉంటాయి అన్నమాట కాయలు, తేజాలు కాబట్టి. ఇగో ఇవన్నీ కాయలే, పిందెలు కాయలు. ఇగో దండిగా కాసింది. ఇగో కోసుకున్నాం పది మిరపకాయలు, ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, పది పాయలు తెల్లబాయలు వేసి పచ్చడి చేద్దాం ఇప్పుడు. వేడి వేడి అన్నం లేక సూపర్గా ఉంటది. పన్నెండు మిరపకాయలు, ఇగో ఈ మూడు టమాటాలు వేద్దాం, పచ్చి పచ్చడి చేద్దాం, సూపర్గా ఉంటది వేడి వేడి అన్నంలో. శుభ్రంగా కడిగి తుడిచి పెట్టినాము. ఇక్కడ చల్లదనానికి నల్ల సీమలు ఉంటే చిన్న చిన్నవి వచ్చాయి అన్నమాట రోడ్డు చుట్టూ. ఇక ఇప్పుడు వేసుకుందాం. ఇక మేము పచ్చిమిర్చి పండు మిరపకాయలు రోట్లు వేసుకున్నాం కదా, కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. ఇక కొద్దిగా పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. పూర్వకాలాన మేము ఇట్లా పండు మిరపకాయలు పొలాలలో కొయ్యని పోయినప్పుడు అప్పుడు రోళ్ళు ఉండవు కదా పొలాలలో, బాగా తుంచుకుండేది. బాగా ఒక గిన్నెలేసి ఇట్లా చేయితో నలుపుకుంటే చెయ్యి అంత మంట, అట్లా అలవాటు అన్నమాట. ఇగో మిరపకాయలు మెదిగినాయి కదా, ఇంకా టమాటాలు వేసుకున్నాం. టమాటాలు మేము ఎట్లా వేసుకుంటామంటే ఇట్లా వేసుకుంటాం, కళ్ళల్లో ఎగిరి పడకుండా ఇట్లా. మా వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో చూడండి, మాకు సపోర్ట్ చేయండి. టమాటాలు ఏంది మిరపకాయలు కనుక్కుంటారేమో, ఇవి నూరుతుంటేనే కారం వాసన వస్తుంది. ఇక ఇట్లా దంచితే కళ్ళల్లో పడకుండా ఉంటాయి, పిండుకుంటే రసము కళ్ళల్లో పడవు అన్నమాట, బాగుంటాయి. ఇది బాగా మెదిగినాక ఆ రసం పిండిలో ఆ రసం వేసుకొని బాగా కలుపుకొని తోడుకోవాలన్నమాట. చూడండి, ఈ ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుంటే పచ్చి పట్ట పచ్చట్లో బాగుంటాయి, ఇట్లా కచ్చా పచ్చగా దంచుకుంటే.
ఇట్లాంటి పచ్చళ్ళు ఆరోగ్యానికి కూడా మంచిదే. వేడి వేడి అన్నంలో తింటే నూనె లేకుండా, తాలింపులు లేకుండా, ఏం లేకుండా బాగుంటది అన్నమాట. ఆరోగ్యానికి అవసరానికి పనిచేస్తుంది. గబగబా నూరుకొని వేడి వేడి అన్నంలో తినొచ్చు అన్నమాట. ఏం కూర లేనప్పుడు అవసరానికి అట్లా ఇది ఏడు ఎనిమిది ఎల్లుల్లి వేసుకున్నాం. పొట్టు తీయలేదు, ఇట్లా వేసుకుంటే బాగుంటది. ఇప్పుడు టమాటాలలో రసం తీసుకున్నాం కదా, కండ్లల్లో పడుతుంది ఎగిరి నూరేటప్పుడని ఇప్పుడు వేసేసుకున్నాం. ఏం మెత్తగా నూరుకుంటే టేస్ట్ ఉండదు అనమాట. ఇట్లే కచ్చపచ్చగా నూరుకుంటేనే బాగుండేది. మేము అప్పుడు ఇట్లే నూరుకొని తినేవాళ్ళం అన్నట్టు. సొద్ద సంగట్లో, జొన్న సంగట్లో, అన్నంలో, దేంట్లోనైనా అట్లా. ఇది ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకొని దంచుకున్నాం. ఇప్పుడే లేత కరివేపాకు మా చెట్లోది సూపర్గా ఉంటుంది, వేసుకొని నూరుకుంటే. నేను చెప్పేదానికాడికి కూడా ఇది అన్నంలో వేసుకొని తింటే అప్పుడు టేస్ట్ తెలుస్తుంది అన్నమాట. ఒకవేళ ఉప్పు సరిపోకుంటే కొద్దిగా వేసుకోవచ్చు, ఉప్పు చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అయిపోయింది కదా, తోడుకున్నాం. ఇప్పుడు అన్నం ఉడుకుతుంది. చాలా చల్లగా ఈదరగాలి మబ్బు వేసుకొని ఉంది తుఫానని. ఇప్పుడు ఆ ఏడు వేడి అన్నంలో ఈ పచ్చి పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను చెట్లో ఉండేదాన్ని పండు మిరపకాయలు వేసాను, ఇలాంటి పచ్చిమిరపకాయలతో చేసుకున్న సూపర్గా ఉంటుంది. ఇంకా పండు మిరపకాయలు చేసుకున్నా, పచ్చిమిరపకాయలు చేసుకున్నా, ఎట్లా చేసుకున్నా బాగా పచ్చి పచ్చడి బ్రహ్మాండంగా ఉంటుంది. మా పండు మిరపకాయల పచ్చి పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.